హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. Me aunty ఈరోజు సారీ దగ్గొచ్చింది కొంచెం, చిన్న చేపలతో కూర చేసి చూపిస్తుందండి. పచ్చి చేపలు చిన్నవి తీసుకున్నాను చూడండి, ఫ్రెష్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దీంతో కూర చేస్తాను, ఎలా చేస్తానో చూద్దాం రండి ప్రాసెస్లోకి. ఫస్ట్ గిన్నె పెట్టుకున్నాము. గిన్నె పెట్టేసుకొని గ్యాస్ వెలిగించేసి, గ్యాస్ వెలిగించినాక కొంచెం వేడెక్కనియండి. ఉల్లిపాయలు ఒక 2-3 తీసుకోండి ఉల్లిపాయలు. ఇంకా చింతపండు మీడియం సైజు ఒక కిలో చేపలకి 100 గ్రాములు చింతపండు తీసుకోండి, సరిపోద్ది. 100 గ్రాములు కొంచెం పులుపు తినేదాన్ని బట్టి అండి, కొంచెం చింతపండు కనుక పుల్లగా ఉంటేమో కొంచెం తక్కువ తీసుకోండి. ఒక్కోసారి చింతపండు పులుపు ఎక్కువ ఉండదు, అలాంటప్పుడు 100 గ్రాములు తీసుకోండి, సరిపోద్ది కరెక్ట్గా. కాకపోతే కొంచెం వాటర్ పోసుకోవాలండి, ఎక్కువ వాటర్ పోయకూడదు. ఇదిగో కొంచెం వాటర్ పోసుకొని చిక్కగా అది రసం తీసి పెట్టుకోవాలి. నేను ఇప్పుడు రసం తీస్తున్నాను. చింతపండు నానబెట్టుకోండి. ఆ గిన్నె వేడెక్కే లోపు ముందు చింతపండు నానేసుకొని చేపలు కడిగి పెట్టేసుకుంటే ఈజీగా సింపుల్గా అయిపోద్ది కూర. హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. ఇంకా Vintha Devi aunty channel నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇలాగ గుజ్జు చింతపండు రసం తీసి పెట్టేసుకోండి. కొంచెం నీళ్ళు పోయండి, ఎక్కువ పోయవాకండి. ఎక్కువ నీళ్ళు పోస్తే పలసంగా రసం అది వస్తే బాగుండదు, చిక్కగా ఉండాలి చింతపండు రసం. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది, గిన్నె వేడెక్కింది. ఆయిల్ 3 గంటలు ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువే వేసుకోండి, ఆయిల్ బాగుంటుంది టేస్ట్. 3 గంటలు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కాగనిచ్చి ఏమేమి వేయాలో చెప్తాను. ఇంకా ఈ చిన్న చేపలు హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలు పాలు ఇచ్చే వాళ్ళకి కానీ, బాలింతలకి, మన షుగర్ ఉన్న వాళ్ళకైనా అందరికీ చిన్న చేపలు చాలా హెల్తీ కదా. ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు కూడా ఇలా చేసుకొని తినండి, బాగుంటుంది కూర కూడా. వేడి వేడి అన్నంలో ఈ చిన్న చేపల కూర తింటే అసలు ఎంత బాగుంటుందో చూడండి. చేపలు ఎంత ఫ్రెష్గా బాగున్నాయి. ఆయిల్ కాగింది. ఆయిల్ కాగినాక ఇదిగో 2 ఎండుమిర్చి వేసుకుందామండి. 2 ఎండుమిర్చి ఇట్లా తుంచేసుకుంటే బాగుంటుంది.
నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకోండి. పులుసు కూర కదా, మెంతులు బాగుంటుంది చేపల్లో. తాలింపు బాగా కాగనీయండి. ఈ ఎండుమిర్చి అవి బాగా యాగాలి. ఏగితేనే కూర టేస్ట్ బాగుంటుందండి. నెక్స్ట్ కరివేపాకు, ఇదిగోండి కరివేపాకు. కరివేపాకు వేస్తేనే కాగిన ఆయిల్లో మంచి స్మెల్ వస్తుందండి. చేపల కూరకు కూడా ఆ స్మెల్ బట్టి బాగుంటుంది. ఇదిగో నెక్స్ట్ 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసేసి కొంచెం మగ్గనిద్దామండి ఉల్లిపాయలు. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం. కొంచెం సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు మగ్గుతాయి. నెక్స్ట్ మూత పెట్టేద్దామండి. ఒక 5 నిమిషాలు ఉల్లిపాయలు మగ్గినాక అప్పుడు తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఉల్లిపాయలు బాగా వేగినాయండి, మెత్తబడినాయి. ఇప్పుడు మనము ఈ చేపలు వేసుకున్నాము, చిన్న చేపలు. చిన్న చేపలు వేసి ఉప్పు, కారం, పసుపు, టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకుంటున్నానండి. ఈ చేపల కూర పులుసు కూరల్లో కానీ వీటిల్లో కల్లుప్పే బాగుంటుందండి. మీరు కూడా అదే వేసుకోండి. ఉప్పు, నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ పసుపు, నెక్స్ట్ కారం అండి. కారం మాత్రం 2 స్పూన్లు వేసుకోండి. అయితే ఇంకా గెంటి పెట్టి కలిపెట్టద్దండి ఈ చేపలకి. ఇదిగో ఇలా తీసుకొని ఇలా అనుకుంటేనే బాగా కలుస్తుంది. కొంచెం మగ్గనియండి, ఉప్పు కారం ముక్కలకు పట్టేటట్టు కొంచెం మగ్గనిచ్చేసి తర్వాత చింతపండు పులుసు పోసుకున్నాము. కొంచెం మగ్గుతుంది. ఇప్పుడు చింతపండు మనం రసం తీసి పెట్టుకున్నాం కదండి, ఇదిగో ఇట్లా స్ట్రైనర్లో చింతపండు రసం పోసేయటం. చాలా చిక్కగా ఉండాలండి, అదొక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మరీ పలసంగా పోసారనుకో పులుసు బాగుండదు అసలు. ఈ చిన్న చేప ఊరకనే ఉడికిపోద్ది, దానివల్ల కొంచెం మనం చిక్కంగా రసం తీసుకొని టేస్ట్ కూడా చిక్కంగా ఉంటేనే బాగుంటుంది. అదొకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. తొందరపడి గబగబ నీళ్లు పోసేయబాకండి. చిన్న చేపల పులుసు మీ దేవి అంటే ఈజీగా ఇప్పుడు పిల్లలు కూడా ఈజీగా చేసుకునేటట్టు. కడగటం మాత్రం నీట్గా కడుక్కోండి, 5-6 సార్లు. వాళ్ళు కడిగిచ్చినా కూడా మళ్ళీ మనము ఎక్కువ సార్లు నీళ్ళు పోసి ఉప్పు నీళ్ళు పోసి బాగా కడుక్కోండి. ఆ స్మెల్ అంతా పోయి నీళ్ళు తెల్లగా వచ్చే వరకు కడుక్కోండి. అప్పుడు కూర టేస్ట్ బాగుంటుంది. మీరు వదరా వదరా కడిగి కూర చేశారంటే ఇంకేముందిలే పోయిందిలే అంటే తెలియకలే, తెలిసిన వాళ్ళు కడుక్కుంటారు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇప్పుడు పిల్లలకి కొంతమందికి తెలియదు కదా, అందుకని చెప్తున్నాను.
ఇలా కలుపుకోవాలండి కూరని. ఇంకా అసలు మనం గెంటితోటిగా కలిపెట్టద్దు. ఎప్పుడైనా పులుసు పోసినా విడిగా ఏమన్నా కలపాలన్నా కూడా ఇట్ట మొత్తం కలిసేటట్టు గిన్నెను ఒకసారి తిప్పండి అంతే. కొంచెం నీళ్ళు వేసుకుందాము ఆ పులుసులోనే. అంతేనండి, ఇంత మాత్రం పులుసు పోసుకుంటే చాలు. అసలు మీ కూర చాలా బాగా వస్తుంది. ఉడికేసరికి చిక్కగా అయిపోద్ది, పులుసుకి ముక్కలకి సరిపోద్ది. చూపిస్తాం మీకు దగ్గర నుంచి. ఇంకా మంట మీడియంగా పెట్టుకుందాము. అయిపోయింది కూర రెడీ. అవదులేండి, చెప్తున్న ప్రాసెస్ అయిపోయింది, ఇంకా ఉడికే ప్రాసెస్ ఉంది. ఇదిగో చూడండి, అట్లాగా పులుసు అంత దగ్గరికే ఉండాలా, ఎక్కువ పోయకూడదు. ఇదిగో చిక్కగా ఇప్పుడే చిక్కగా ఉండాలి. 5 నిమిషాల కల్లా ఉడికిపోద్ది అలా ఉంటే. చూడండి, ఇంకా మూత పెట్టుకుందాము. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఎమ్మటే చూసుకుంటా ఉండండి, మళ్ళీ అడుగంటిపోద్ది. మీడియంగా మంట పెట్టుకొని 5 నిమిషాలు చాలు, నేను చూపిస్తాను మళ్ళీ మీకు. ఇదిగోండి మన కూర ఉడికిపోయింది. లాస్ట్ ఒక్కరో కొత్తిమీర చల్లుకొని తీసేద్దాము. ఆయిల్ చూడండి ఎట్ట పైకి తేలుతుందో. లాస్ట్ కొత్తిమీర కొంచెం వేస్తున్నా. డైరెక్ట్ వేసేయటమే మీ దేవి అంటే అన్నీ. ఇదిగో చూడండి, కొత్తిమీర చల్లుకొని ఆయిల్ అలాగా పైకి తేలాలి బాగా. అట్ట తేలితే బాగుంటుందండి, బాగా కరెక్ట్గా ఉడికినట్టు. ఇదిగో పులుసు కూడా నీట్గా వచ్చేసింది. ముక్క కూడా చూడండి బాగుంది కదా. కొంచెం సేపటికల్లా పులుసు చిక్కబడిపోద్ది. మనం ఆపేసి కొంచెం చల్లారినాక తింటేనే ఎప్పుడైనా చేపల కూర టేస్ట్ ఉంటుందండి. ఉప్పు చూద్దాము ఎలా ఉందో. ముక్క కూడా ఉడికింది చూపిస్తా చూడండి. కాలిపోతుంది.
కరెక్ట్గా సరిపోయింది ఉప్పు కారం అన్నీ, పులుపు అంతా కరెక్ట్గా ఉందండి. ఎప్పుడు కూర వేసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా కలుపుకోండి, ఇలాగానండి అంతే. ఎక్కువ అటు ఇటు కలిపెట్టబాకండి, మొక్క ఇరిగిపోద్ది. రెడీ మన చేపల కూర. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you. మూత పెట్టేస్తున్నా, అయిపోయింది కూర.